Sukumar దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమాతో ఇంటర్నేషనల్గా అల్లు అర్జున్ ఎంతో ఫేమ్ని సంపాదించుకున్నారు. తన మాస్ లుక్తో, అద్భుతమైన యాక్షన్తో, తగ్గేదేలే వంటి క్యాచీ డైలాగ్స్తో ఎంతోమంది అభిమానులను సాధించుకున్నారు అల్లు అర్జున్ గారు.
ఇంటర్నేషనల్గా ఎంతో ఫేమ్ సంపాదించు.
సంపాదించుకున్న స్టార్స్ వ్యాక్స్ స్టాచ్యూస్ని మేడమ్ టుసాడ్స్ మ్యూజియంలో నిర్మిస్తారు. సౌత్ ఇండస్ట్రీ నుంచి అల్లు అర్జున్ గారు కూడా ఈ ఘనతని సంపాదించుకున్నారు. మార్చి 28న దుబాయ్లోని మేడమ్ తుసాడ్స్ మ్యూజియంలో అల్లు అర్జున్ తన వ్యాక్స్ స్టాచ్యూని ఇనాగ్రేట్ చేశారు. తన భార్య స్నేహ, పిల్లలు, తమ్ముడు శిరీష్తో పాటు అల్లు అర్జున్ దుబాయ్లో స్టాచ్యూ ఇనాగ్రేషన్కి వెళ్లారు. అక్కడ ఫ్యాన్స్ అందరూ కేకలు పెడుతూ ఆయన్ని ఆహ్వానించారు. తన ముద్దుల కూతురు ఆర్హాతో అల్లు అర్జున్ స్టాచ్యూ ఇనాగ్రేషన్ మీరు చూసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.